తగ్గట్లేదు.
నీకెవరు నేర్పించినారు ఎగ్గు?
షరీఫా.
ఏం చేయాలంటే చెప్పు. ఎగ్గు పగలగొట్టి నేను పగలగొడతా. ఎగ్గు పగలగొట్టి దీంట్లోకి వెళ్ళా.
అవును, చేసినావా?
వేస్తా అన్న. వేసిన.
చేసినావా?
స్పూన్తో కలపల్లా. ఏమేయాల దాంట్లోకి?
ఉప్పు కారం ఇక్కడ.
ఉప్పు కారం తెల్లా. ఇదా.
కారం.
కారం వద్దులే, ఎక్కువ కారం. ఇదో ఉప్పు చాలా చూడండి.
చాలు.
ఏమంటారా?
ఎస్.
కారమా?
కారం వేయండి.
కారం వేయాలా?
కారం, ఎస్.
కారం లేదండి. ఉందండి, ఉందండి. ఇద్దండి కారం. ఇంత చాలా అండి?
అంతే, చాలు.
చూడండి.
చాలు, చాలు.
కారం.
చాలు, చాలు, చాలు.
చాలా.
చాలండి, వేయండి.
కలపండి. ఇంకా పెనం మీద ఏం చేయాలా? స్టవ్ మీద పెనం పెట్టినాం కదా, నెక్స్ట్ ఏం చేయాలండి?
పెనం వెలిగించి.
వెలిగించినాను, స్టవ్ వెలిగించినానండి. స్టవ్ వెలిగించినాను, పెనం పెట్టినాను. నూనె పోయాలండి.
పోయండి. ఎస్. నూనె పోయాల.
నూనె పోయాలండి. ఇదే వేసినాను, చాలండి.
చాలు, చాలు, చాలు.
చేసి దీన్ని ఏమనల్లా?
ఇట్లా చేయాలా?
ఇట్లా చేయాలండి.
చేసినావా?
అండి, చేసినానండి. బాగా గెలుకుతున్నారా మీరు? చెయ్యి. ఇప్పుడు ఏం చేయాలండి? అట్లా నాక్కోవాలండి, మాకు తెలియదు. ఇప్పుడు ఏం చేయాలండి?
దాని మీద పోయండి.
పోసానండి. ఇది ఆమ్లెట్ రెడీ.
అవుతుంది మీరు. అయ్యో, అవుతుంది. అట్లే ఉంది అమ్మా. తా.
ఏం తీసుకోవాలండి?
అదో దోశ చేస్తాం కదా, దాన్ని ఇస్తాను అమ్మా.
చెల్లాకు తీసుకో. ఏం తెల్లా?
సెలాక.
ఓకే, తెస్తాను. తేండి, నేను తీసిస్తాను. ఇట్లా నల్లండి.
ఇంకా కూడా.
కాలేదండి.
కావాలా? నాకు ఇయ్యండి, నేను తీస్తా కదా. నేను తీస్తా కదా. ఇంకా కాదు మేడం. ఇంకా వెలగలేదు మేడమ్మా.
అయిందండి.
ఆ?
అయిందండి, లేపండి.
ఇక్కడ తీసేయండి.
అబ్బో, భద్రమండి, భద్రమండి. నేను తీస్తా అండి. ఇట్లా నల్లండి ఇప్పుడు.
ఇక్కడ, ఇక్కడ తీయండి.
ఎక్కడ?
ఇక్కడ.
ఎక్కడ?
ఇక్కడ.
ఇక్కడనా? తీసినానండి.
సరిగ్గా రాలేదు మేడం, చినిగిపోయింది.
షరీఫా చేస్తే?
రాదు, వస్తుంది.
ఇప్పుడు ఎట్లు ప్లేట్ తెచ్చుకోండి, పరిగెత్తండి.
వేరే వేరే ఎగ్ తెస్తా.
ఇంక వద్దండి.
సరిగ్గా రాలే అండి.
వచ్చిందండి.
అది ఇప్పుడు ఎగ్ దోశ చేస్తాను.
మొదటిగా ఏం తీసుకోవాలా? ఏం తీసుకోవాలండి? పగలగొట్టమంటారా? గుడ్ అండి, సూపర్ అండి మీరు. ఇంకొంచెం ఓపెన్ చేయండి సార్. సార్, ఇంకొంచెం ఓపెన్ చేయండి సార్, ఎల్లో పడదు లేకపోతే. సార్, ఓపెన్ చేయండి సార్. ఇంకొంచెం డొల్ల తీయండి. వేసేయండి సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏమేయాలండి?
కలపాలి.
కలపాలనా? నెక్స్ట్ ఏమేమంటారు?
ఉప్పు వేయండి.
సరిపోతుందండి?
అంతే, సరిపోతుంది.
తగ్గిమంటారా?
వేయండి.
నెక్స్ట్ అండి?
వేయండి.
నెక్స్ట్ చూపించండి కారం. సూపర్ అండి మీరు.
చేసుకోండి.
రేపు పొద్దున్న మీకు పెళ్ళి అయితే మీ భార్య చేసి పెడతారండి? చారు గారు, చారు గారు, సమాధానం చెప్పండి. ఏమైందండి?
కోసుకోండి.
ఇంక ఇది పడేస్తామండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయమంటారు?
స్టవ్ వెలిగియండి.
ఉండండి, ఉండండి, ఆయిల్ వేస్తుండండి, కొంచెం ఉండండి. ఆయిల్ చాలండి, చాలండి. నెక్స్ట్ ఉండండి, ఆయిల్ స్టవ్ వెలిగిల్లండి.
కొంచెం కొంతసేపు ఉండాలి.
ఎందుకు?
వెలగని.
ఆయిల్ కాగలనా?
కాగాలి.
ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు?
ఆమ్లెట్.
ఒకసారి చెప్పండి, మొదటి నుంచి ఏం చేస్తారు? ఫస్ట్ గుడ్డు తీసుకున్నారు.
గుడ్డు తీసుకున్నాము, తర్వాత కలిపినాము.
ఏమేమి కలిపినారు?
ఉప్పు, కారం కలిపినాము.
ఇప్పుడు ఏం చేస్తారండి?
ఇంకా వెలిగింది కదా, వస్తాను ఇంకా నేను.
ఉండండి, స్టవ్ వెలిగినాక ఏం చేస్తారండి? ఇలా వేయమంటారా?
పోయండి, పొయ్యి వేయండి.
ఓకేనా అండి? ఇలా అనమంటారా?
అట్లే ఉండండి, అట్లే ఉండండి.
అట్లే ఓకే అండి.
అది నా ఫేవరెట్.
మీ ఫేవరెట్ ఎవరు నేర్పించినారండి మీకు ఈ రెసిపీ?
షరీఫా.
ఎవరు ఆమె షరీఫా?
మీ స్కూల్లో ఉంటుంది కదా.
ఏం చేస్తుంది మా స్కూల్లో?
ఆమ్లెట్.
ఆమ్లెట్ చేస్తుందా?
నాకు ఆమ్లెట్ నేర్పించింది.
అవునా? మరి చదువుకోకుండా ఇవన్నీ ఎందుకండి?
స్కూల్కి హాలిడేస్ వచ్చినాయి మేడం.
మీకు హాలిడేస్ మేడం, మాకు హాలిడేస్. మళ్ళీ నిమ్మలంలా కాకుండా కానీకుండా ఉన్నారు కదా, ఎట్లా అండి
ఇంకా కాగలేదు మేడం.
చెప్పండి. కాగిందండి.
లేదు మేడం, కత్తి దాండి.
మేడం.
ఆ?
కట్ కట్.
ఇట్లా చూడండి సార్, వీడియో దిక్కు. వద్దు సార్, కాలుతుంది సార్. ఆ పొయ్యి దగ్గర తమాషాలు పడకూడదు సార్. అబ్బా, సూపర్ సార్ ఇది.
కాలేదు. ఇక్కడ కావాలా?
ఇక్కడ కాలేదా సార్? నెక్స్ట్.
ఇక్కడ కావాలా?
బోర్లు ఇలా తిప్పల్లా సార్ దీన్ని?
ఇక్కడ.
తిప్పేసినాను సార్. కాలిందా సార్?
ఇక్కడ కావాలి.
ఎర్రగా కాలిన ఆమ్లెట్ ready to eat Anu.
Ready to eat.
Good sir, done.
Done కదా.
ఎక్కడ?
వంట రూమ్ లోనే.
వంట రూమ్లో ఫ్యాన్ పెట్టిస్తే ఎట్లా సార్?
ఇంకా అయ్యిందేమో చూడండి.
అయింటుంది సార్. చూడండి, ఉప్పొంగి టేస్టీ టేస్టీ ఆమ్లెట్ రెడీ అను.
Tasty tasty omelette ready.
Done.
Done.
మీకు హాలిడేసు, జాలీ డేసు, మాకు కష్టాలు.
హాలిడేస్, జాలీ డేస్, మాకు కష్టాలు. అయింది నన్మా.